South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
మనిషి జీవితంలో సినిమా ఓ నిత్యావసరంగా మారింది. అయితే ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న సినిమా పరిశ్రమ ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో సతమతమవుతూనే ఉంది. అసలు డిజిటల్ వచ్చిన తర్వాత సినిమా పరిశ్రమ కుదేలైంది. దానికి కారణాలు సవాలక్ష. అవి కాకుండా పాన్ ఇండియా సినిమా వచ్చిన తర్వాత చిన్న సినిమా పరిస్థితి మరీ దారుణంగా మారిపోయింది. ముఖ్యంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ విషయానికి వస్తే పాన్ ఇండియా సినిమాతో ప్రపంచవ్యాప్తంగా మన కీర్తి విస్తరింపబడినప్పటికీ తెలుగు చిత్ర పరిశ్రమ సంక్షోభంలో ఉంది అనేది మాత్రం అబ్సల్యూట్లీ కరెక్ట్. సినిమాలు థియేటర్లలో ఆడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. డిజిటల్ వచ్చిన తర్వాత సంక్షోభంలో పడడం ఒక కారణమైతే, సినిమాల్లో క్వాలిటీ లేకపోవడం, కథపరంగా సాంకేతిక పరంగా మొక్కుబడిగా ఉండడం వల్ల చిన్న సినిమాలు ఆడడం లేదు. యూట్యూబ్లో సినిమాలు రావడం, ఓటీటీలు రావడం, టికెట్లు పెంచుకునే సౌలభ్యం కలిగించడం, ఇవన్నీ కూడా కారణాలే. ఇవి కాకుండా ఇంకా అనేక కారణాలు ఉన్నాయి. సినిమాలు బాగుంటేనే థియేటర్కు వెళ్తున్నారు. ఒక్కోసారి అది కూడా జరగడం లేదు. భవిష్యత్తులో థియేటర్కు వెళ్లే వారి సంఖ్య గణనీయంగా తగ్గే అవకాశం కూడా ఉంది. సరే, ఆ విషయాలను పక్కన పెడితే ప్రస్తుతం తెలుగు సినిమా పరిశ్రమలో ఉన్న 24 క్రాఫ్ట్లతో కూడిన సంఘం Telugu film industry employees federation వారు సమ్మెకు దిగారు. పూర్వాఫలాలు పరిశీలించినట్లయితే గతంలో ఫిలిం ఛాంబర్తో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం 3 సంవత్సరాలకు ఒకసారి కార్మికుల వేతనాలు పెంచాల్సి ఉంటుంది. ఎంత పెంచాలి అనే విషయానికి వస్తే ఫిలిం ఛాంబర్ వారు ఫెడరేషన్ వారితో కూర్చొని ఎంత పెంచాలి అనే దాని మీద మాట్లాడుకొని పెంచడం జరుగుతుంది. ప్రతిసారి ఫెడరేషన్ వాళ్ళు ఇంత పెంచాలి అని డిమాండ్ చేయడం, మేమంత పెంచం ఇంత మాత్రమే పెంచుతాము అని వీళ్ళండం, ఇంతిస్తే మీకు ఓకేనా అని చెప్తే అప్పుడు వాళ్ళిద్దరూ ఒక మాటకు రావడం, ఇలా కొన్ని సందర్భాలన్నీ జరిగాయి. అయితే ఈసారి మాత్రం ఆ సామరస్యం కుదరట్లేదు. దానికి కారణం కార్మికులు తమకిస్తున్న దాన్ని 30% పెంచమని డిమాండ్ చేయడం. దాంతో నిర్మాతల అసోసియేషన్ అయినటువంటి నిర్మాతల గిల్ట్ ఒప్పుకోకపోవడంతో పరిస్థితులు సమ్మెకు దారితీశాయి. సమ్మె దాకా ఎందుకొచ్చింది అనే విషయాన్ని ఒకసారి పరిశీలిస్తే రెండు వర్గాలు పంతాలకు వెళ్లడం, మేము చెప్పింది కరెక్ట్ అంటే మేం చెప్పిందే కరెక్ట్ అని పట్టు వీడకుండా కూర్చోవడం, ఒకరి లోపాలు ఒకరు ఎత్తి చూపుకోవడం, కొండకుచో మేము కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నాము, మీరిలా రేట్లు పెంచుకుంటూ పోతే ఎలా అనే నిర్మాతలు గిల్ట్ వారు, మిమ్మల్ని సినిమా తీయమని అడిగామా అని ఫెడరేషన్ వారు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ ఇలా కాలం గడిచిపోతుంది. కలిసి ఉన్నప్పుడు కనిపించని లోపాలు ఏదైనా తేడా వచ్చినప్పుడు కనిపిస్తాయి అనే లోకోక్తిలాగా ప్రస్తుత పరిస్థితి మారిపోయింది. ఇద్దరినీ కలిపి కూర్చోపెట్టి సమస్యలు పరిష్కరించే సరైన నాయకుడు లేకపోవడం కూడా ఒక ముఖ్యమైన కారణంగా మనం చెప్పుకోవచ్చు.
గతంలో ఇలాంటి సమస్య వచ్చినప్పుడు దాసరి నారాయణరావు గారి దగ్గరికి వెళ్ళేవారట, ఆయన పరిష్కరించేవారట. ఇప్పుడు సినిమా పరిశ్రమకు చెందిన సీనియర్స్ మనకెందుకులే అని అనుకొని ముందుకు రాకపోవడం వల్ల ఈ సమస్య సమ్మె వరకు వెళ్ళింది అనేది కొందరు సినిమా పరిశ్రమకు చెందిన విశ్లేషకుల అభిప్రాయం. సమ్మెకు మరో ప్రధాన కారణం కూడా ఉందని కొందరు సినిమా నిపుణులు చెప్తున్నారు. అదేంటంటే ఇప్పుడు ఫిలిం ఛాంబర్కు ఎన్నికలు జరగవలసి ఉంది, అలాగే ఫిలిం ఫెడరేషన్కి కూడా ఎన్నికలు జరగవలసి ఉంది. కాబట్టి ఆ నాయకులు తమ ఉనికిని చాటుకోవడం కోసం, తమ నాయకత్వంలో ఇది జరిగింది అని చెప్పుకోవడం కోసం ఈ స్ట్రైక్ డ్రామా ఆడుతున్నారు అని కూడా వినిపిస్తున్నాయి. సరే, అవన్నీ వదిలిపెట్టకుండా బడా నిర్మాతలతో ఈ విషయాల్ని చర్చించినప్పుడు కొన్ని సూచనలు చేశారు. Film chamber and the film federation తల్లి కొడుకుల బంధం లాంటిది వీళ్ళిద్దరిది. కాబట్టి కూర్చొని సామరస్యంగా సమస్యలను పరిష్కరించుకోవాలి. 3 ఏళ్ల క్రితం నిత్యావసరాల ధరలు చూసుకుంటే ఇబ్బడిముబ్బడిగా పెరిగాయి కదా. 30 రూపాయలున్న బియ్యం ఇప్పుడు 70 రూపాయలు అయ్యాయి. అలాగే ఇంటి అద్దెలు అప్పుడు 7,000 ఉన్నది ఇప్పుడు 15,000 అయింది. కూరగాయలు, ఉప్పులు, పప్పులు అన్ని రేట్లు పెరిగాయి. మరి వారి వేతనం పెంచమని అడగడంలో తప్పులేదు. అయితే ఫెడరేషన్ వారు కూడా నిర్మాతల వైపు నుంచి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు చిత్ర పరిశ్రమ తీవ్ర సంక్షోభంలో ఉంది. చిన్న నిర్మాతలు సినిమా తీయలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తమ డిమాండ్లలో కొంచెం వెసులుబాటు కలిగే విధంగా ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది అని అభిప్రాయం కూడా వినిపిస్తోంది. ఏదేమైనా కూడా ఈ సమ్మె త్వరగా ముగిసిపోయే విధంగా సినిమా పెద్దలు ముందుకొచ్చి ఇరు వర్గాల మధ్య సయోధ్య కురిస్తే సమస్య పరిష్కారం అవుతుంది. అటు నిర్మాతలకు ఇటు కార్మికులకు ఉపాధి దొరికి అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.